ఏం రేటు చెప్పినావు పెద్ద మనిషి?
ఇవా ఒకటి ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు?
ఇప్పుడు
శ్రీపురం. మీ పేరు?
కాబట్టి
ఫోన్ నెంబర్ ఉందా?
లేదయ్యా, లేదు.
నంబర్ లేదా? అవునా? ఏం రేటు చెప్పినావు? ఏం రేటు చెప్పినావు?
రెండు ఇరవై.
రెండు లక్షల ఇరవై వేలు. ఏ ఊరు మనది?
ఇమ్లాపూర్ ఇమ్లాపూర్ తాండా.
ఇమ్లాపూర్ తాండా. మీ పేరు?
ఇంకా
శంకర్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
ఏమిస్తా ఫోన్ కావాలి ఎట్లా ఇట్లు?
Seven five seven two five nine six double eight four two three. ఏం రేటు చెప్పినావు?
ఒక లక్ష నలభై వేలు.
ఒక లక్ష నలభై వేలు. ఏ ఊరు మనది?
ఈ ఎద్లాపురం, ఎద్లాపురం తాండా, Balapur.
ఇడ్లాపూర్. మీ పేరు? Balapur. Number ఉందా? చెప్పండి.
Nine six eight six seven six eight six seven zero.
Nine six eight six seven six eight six seven zero. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కడాలు వేసినాయి?
పండ్లైనా ఇంకా పండ్లు ఎంటుకుంటా.
పనులు అయినాయి.
ఏం చెప్పినారు?
ఒక లక్ష నలభై. ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఎవరు మనది?
కోలుకుందా
కోలుకుంది. ఇవన్నీ మనయేనా?
మన వేద్దాము.
ఎంత? ఒక లక్ష ముప్పై వేలు.
ఒక లక్ష ముప్పై.
మీ పేరు?
రామానాయకుడు రామానాయకుడు.
రామా. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ నంబర్
ఎందుకు?
చెప్పండి.
Nine seven three one eight three eight zero four six.
Nine seven three one eight three eight zero four six. ఇవేం రేట్ చెప్పినావు?
ఇవే కమ్మా. ఒకటి ముప్పై. ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు వందల తొమ్మిది.
ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఎందుకు లేకపోతే అట్లా తిన్నాము?
ఇవేం రేట్ చెప్పినావు?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఇవి ఎన్ని పళ్ళలో?
ఆరు ఆరు వందలు.
ఆరు ఆరు పళ్ళు. ఇవి
ఇదే అరవై ఒకటి.
ఇది ఒకటి అరవై వేలు.
అరవై.
ఇది నలభై ఐదు వేలు.
అది నలభై ఐదు.
ఇవి అన్నదే.
అది అన్నది
ఏం రేట్ చెప్పినావు అన్న?
రెండు ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఏ ఊరు మనది?
సందపురం
సందాపురం. మీ పేరు?
సాబన్న.
సాబన్న. ఫోన్ నెంబర్ ఉందా?
నంబర్ ఉండదు కానీ
నోటికి లేదా? Okay okay.
ఎవరన్నా? ఎవరు తెద్దు? చంద్రిక. ఏం రేట్ చెప్పినావు?
అరవై
అరవై వేలు. ఎన్ని పళ్ళలో ఉంది?
అన్ని వంటలు.
మొత్తం అన్ని పళ్ళు అయినాయి. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number phone number తొమ్మిది ఒకటి ఆరు డబల్ నాలుగు డబల్ ఎనిమిది నాలుగు ఐదు ఏడు.
తొమ్మిది ఒకటి ఆరు డబల్ నాలుగు డబల్ ఎనిమిది నాలుగు ఐదు ఏడు.
రెండు దిక్కులు అవుతుంది పని.
రెండు దిక్కులు
రెండు దిక్కులు అవుతుంది.
ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది? ఏ ఊరు? కోలుకుందే. మీ పేరు? మీ పేరు మీ పేరు
శనాయ.
విషనయ్య. నంబర్ ఉందా? Number number phone number number లేదా? ఏం రేట్ చెప్పినావు అన్న? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి అరవై.
ఒక లక్ష అరవై వేలు. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు మనది?
దుగునూరు దుగునూరు.
దుగునూరు. మీ పేరు?
హనుమంతు.
హనుమంత్. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ నంబర్
నంబర్ ఫోన్ నంబరు
చెప్పండి.
తొమ్మిది
తొమ్మిది
మూడు ఐదు
మూడు ఐదు
మూడు ఏడు డబల్ ఏడు డబల్ రెండు ఎనిమిది ఆరు.
మూడు ఏడు డబల్ ఏడు డబల్ రెండు ఎనిమిది ఆరు. పని గ్యారంటీ. ఏం రేట్ చెప్పినావు అన్న?
ఒకటి నలభై అన్న.
ఒక లక్ష నలభై వేలు. ఏ ఊరు మనది?
నాడేపల్లి.
నాడేపల్లి. మీ పేరు?
ఆనంద్ అన్న.
ఆనంద్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
Seven eight double nine six five four zero double nine.
Seven eight double nine six five four zero double nine. అన్న ఏం రేట్ చెప్పినావు అన్న? తొంభై ఐదు. ఏ ఊరు మనది?
మన
కొడంగల్ పక్కల మల్రెడ్డిపల్లి. మీ పేరు? రాములు. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదా? ఏం రేట్ చెప్పినా అన్న ఇవి?
ఒకటి నలభై చెప్పిన. ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఏ ఊరు? కొడంగల్.
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Nine triple zero three zero five zero one five.
Nine triple zero three zero five zero one five. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? ఆరు ఆరు వాళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరు కడలు సమానం వాళ్ళు.
ఇవేం రేట్ చెప్పినావు?
ఇవి ఒకటి నలభై చెప్పినాం.
ఒక లక్ష నలభై వేలు. ఇవేని మా కడలు మలిచినాయా?
ఏ అయినాయి పనులు అయినాయి.
ఓకే ఓకే. నాలుగు ఒక్కరేగా? ఆరు. Okay okay.
బ్రదర్ ఏం రేటు చెప్పిన ఎద్దులకి?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఏ ఊరు మనది?
కానగడ్డ.
కానాగడ్డ. మీ పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఫోన్ నంబర్ ఉందా?
అవును.
చెప్పండి.
Nine double six three eight seven two eight six eight.
Nine double six three eight seven two eight six eight. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? కడాలు మలిచినా? Okay okay. ఏం రేటు చెప్పినావునా?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది?
నాడేపల్లి.
నాడేపల్లి. మీ పేరు?
శేఖర్.
శేఖర్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
ఈ నంబర్ చెప్పండి కదా.